డ్రై ఫ్రూట్స్ పార్సిల్ మాటున గంజాయి తరలిస్తున్న ముఠాను విశాఖ పోలీసులు పట్టుకున్నారు. 64 ప్యాకెట్లలో 122 కేజీల గంజాయి పట్టుకుని నలుగురిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. గంజాయి విలువ 50 లక్షల రూపాయలకు పైగా ఉంటుందని, ఈ గంజాయి ఒడిశా నుంచి తెప్పించి విశాఖలో కొరియర్ ద్వారా ఢిల్లీకి పంపేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులకు చిక్కారు.
మన దగ్గర ట్రాన్సిట్ రూట్గా విశాఖపట్నంని బాగా యూజ్ చేయడం జరుగుతుంది. ఒక డ్రై ఫ్రూట్ కొరియర్ పార్సల్గా బుక్ చేసుకొని దాన్ని బై ల్యాండ్ రూట్ దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు to Delhi, and supplier is from Orissa అని డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ అన్ని రకాల నెట్వర్క్స్ ఇవి అనర్త్ చేయడానికి ట్రై చేస్తున్నాము. చాలా పకడ్బందీగా చెకింగ్ జరుగుతుంది. 24 అవర్స్ చెక్ పోస్ట్ ఉన్నాయి అండ్ లర్కింగ్ బీట్స్ జరుగుతున్నాయి. పార్సల్స్, ఈ ప్యాకేజెస్ అండ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ, ట్రైన్స్లో అక్కడక్కడ పెట్టేసి మనుషులు వేరుగా కూర్చోవటం ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. వెరీ రిగరస్ చెకింగ్ జరుగుతుందండి రెగ్యులర్గా. అండ్ మన కెనైన్ స్క్వాడ్ కూడా బాగా యూజ్ చేయడం జరుగుతుంది. సో మన డాగ్స్ కూడా అక్కడ తిరుగుతున్నాయి to find out if there is any narcotics present. Mainly checking and information based tip offs.